జీవజలం మనకు కావాలి. జీవజలం పొందే కదండి సమరయ స్త్రీ గొప్ప సాక్షిగా మార్చబడింది. ఆమె దేవుని కోసమే ఎదురు చూసిన గొప్ప స్త్రీ, ఆమె మామూలు స్త్రీ కాదు. ఆ విధంగా యేసయ్య కోసం ఇప్పుడు మనం కూడా ఎదురు చూస్తే ప్రియులారా, మరి యేసయ్య వచ్చి నీకు జీవజలాన్ని ఇవ్వటానికి, పరిశుద్ధాత్మ ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడిగితే ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. అడగాలిగా మనం, నోరు రావాలిగా. ఈ లోక వస్తువులను, ఈ లోకాన్ని, లోక అవసరాలని మనం అడుగుతాం, కానీ జీవజలాన్ని అడగం, పరిశుద్ధాత్మను అడగం. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనం అడుగుతామో, మనం అడగగలమో, అప్పుడు ఈ లోకంలో మనకు కావలసిన వస్తువులన్నీ కూడా, మన అవసరాలన్నీ కూడా తీర్చబడతాయి. ఇది ఒక మర్మం. మత్తయిలో మత్తయి ఆరు ముప్పైలో చెప్తారు కదండి, ముందు నా రాజ్యము నీతిని. ముందు నా రాజ్యము నీతి అంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఉంటుందో దేవుని రాజ్యాన్ని వెతుకుతాం. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఉంటుందో నీతిని వెతుకుతాం. అన్నిటికీ మూలం పరిశుద్ధాత్మే. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనకు ఉంటుందో ఆయన రాజ్యాన్ని వెతుకుతాం, ఆయన నీతిని వెతుకుతాం. అప్పుడు సమస్తమును మనకు అనుగ్రహించబడతాయి. మనం ఏం కోరుకుంటాం? మనం ఏది కోరుకుంటాం చెప్పండి? ఈ లోక వస్తువులనా, ఈ లోక సంపదనా? చెప్పండి, ఏం కోరుకుంటాం? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మను మీరు కోరుకోండి. ఏదో ఒక రోజున సమయం చూసి మీకు ఇస్తాడు దేవుడు. అప్పుడు మీకు ఏది అవసరమై దేవుడే ఎదురొచ్చిస్తాడు మీకు, మీరు అడగక్కర్లా. పరిశుద్ధాత్మ ఉంటే మీరు నిరంతరము స్తుతి చేయాలి అని ఆలోచన మీకు వస్తుంది. దేవుని మార్గంలో జీవించాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. దేవుని యందు మనకు భయభక్తులు ఉండాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ వల్లే వస్తాయి. పరిశుద్ధాత్మ లేకపోతే దేవునితో సహవాసం ఉండదు. దేవుని దేవుడు మనకు దూరం అయిపోతాడు. దేవుడు మనకు దగ్గరగా ఉండాలంటే, మనకు దగ్గరగా జీవించాలంటే పరిశుద్ధాత్మ మనకు కావాలి ప్రియులారా. మనం భయపడకుండా ఉండాలి అంటే ఈ లోకంలో దేనికి కూడా ఏ విషయాన్ని కూడా భయం లేకుండా ఉండాలి అంటే పరిశుద్ధాత్మ ఉండాలి ఖచ్చితంగా. అర్థమవుతుందా? అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ ముఖ్యం ప్రియులారా.